భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ SC మోర్చా ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ఎస్సీలను ఓటు బ్యాంక్గా చూడనటువంటి పార్టీ ఈ దేశంలో ఒకే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అనేక రోజుల నుంచి ఈ ప్రభుత్వానికి అనేక రోజుల నుంచి మేము వారికి ఒక ఛాన్స్ ఇచ్చినాం. కానీ ఏదైతే మొన్న జరిగినటువంటి భువనగిరి జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ హాస్టల్లో కానివ్వండి, మహబూబ్ నగర్ జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ హాస్టల్లో ఏదైతే ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయో ఈ ఆత్మహత్యలపై రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. లేని యెడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అక్కడ ఏదైతే భువనగిరిలో అమ్మాయిలు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో దానికి ఈ ప్రభుత్వం స్పందించకపోవడం చాలా ఘోరమైన విషయం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా దళితుడుగా ఉన్న భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అనేక మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారు కానివ్వండి, మంత్రులుగా ఉన్నటువంటి దళిత నాయకులు కానివ్వండి, దళిత నాయకులు ప్రతిస్పందించాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాన్ని తీసుకుపోతున్నాం, వారితోనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం అనుకునేటువంటి నాయకులందరూ కూడా స్పందించాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఆత్మహత్య చేసుకున్న పిల్లలను ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారో ఆలోచించాల్సిందిగా వారిని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా భట్టి విక్రమార్క గారిని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు ఇద్దరు మహబూబ్ నగర్లో, ఇద్దరు భువనగిరిలో ఆత్మహత్య చేసుకోవడం ఏదైతే ఉందో దానిపైన విచారణ చేయించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇంకొకరు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా వారికి అండగా దండగా ఉండాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము వారికి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు దానిపైన విచారణ చేస్తారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.